ఒక మనిషి మంచిగా మారాలంటే టైం పడుతుంది. అదే చెడ్డగా మారాలంటే క్షణం చాలు మారిపోతారు. వాళ్ళు ఆలోచిస్తే చాలు మారిపోతారు. బాగా నమ్మింటారు ఆ మనిషి, తనని బాగా మోసం చేసింటారు, నమ్మించి మోసం చేస్తారంటారు కదా. క్షణం చాలు చెడ్డగా మారడానికి. వాడు మంచోడై గట్టిగా వాడిని వెన్నుపోటు పొడిస్తే మనం ఇలా ఉండకూడదు, ఇలా బ్రతకాలని మారిపోతారు. కానీ ఎదుటి మనిషికి అది అర్థం కాదు, మారింది వాళ్ళ నుంచినే అని చెప్పేసి. వాడు మారిపోయాడు, అది మారిపోయింది, వాళ్ళు మారిపోయారు అని చెప్పేసి అంటారు. మీ పిచ్చి కాకపోతే వాళ్ళు మారింది మీ వల్ల అనేసి మీరు తెలుసుకోండి ఫస్ట్. వాళ్ళు మంచి వాళ్ళే, మంచిగానే ఉన్నారు, కానీ మీరే వాళ్ళని చెడ్డగా మార్చింది. మంచితనం పనికి రాదని కఠినంగా బ్రతుకుతున్నారు. అది మీకు ఎప్పుడు అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ అర్థం చేసుకునే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. అంత ఈజీ కాదు ఒక మనిషి మారాలా అంటే. గట్టిగా ఒకడికి తగిలితే కానీ ఎప్పుడు మారడు. తన బతుకు తను చూసుకుంటాడు, తన జీవితం తనది. నమ్మిన వాళ్ళే గొంతుకు వస్తూ ఉంటాయి, వాడేం బాగుపడతాడు చెప్పండి. అందుకే తను మారిపోవాలి, జీవితంలో నేను కూడా బాగుపడాలి అని చెప్పేసి మారిపోతూ ఉంటాడు. అది మీకు అర్థం కాక వాడు మారిపోయాడు, వాడు మారిపోయాడు అని చెప్పేసి ఎదుటి మనిషిని ఎత్తి ఆడి పోసుకుంటూ ఉంటాడు. అది మీకు ఎప్పుడు అర్థమవుతుందో నాకు తెలియదు. అర్థమయ్యే కాలానికి వాళ్ళు పూర్తిగా మారిపోయి మీరు ఇంకా దూరం అయిపోయి ఉంటారు. జీవితం చేంజ్ అవ్వాలంటే క్షణం చాలు, ఎట్లో ఒకట్లా చేంజ్ అయిపోతుంది. మీకు అర్థమైతే చాలు.